హాయ్ అందరికీ, అంత మంచిదేనా? కాకరకాయ కూర అంటే మీలో చాలామందికి ఇష్టం ఉంటుందని అనుకుంటున్నాను. నాకైతే చాలా ఇష్టము. ఏ చీ కాకరకాయనా, అమ్మో కాకరకాయనా అని ముద్ద నోట్లో పెట్టకుండా ముక్కు మూతి తిప్పే పిల్లలకైతే ఈ విధంగా కాకరకాయ చేసి పెట్టండి. అన్నం ఒక్క మెతుకు కూడా మిగల్చకుండా పళ్ళెమంతా కూడా నాకేస్తారు. అంత టేస్టీగా ఉంటుంది. ఈ కూర తినేటప్పుడు కూడా ఎక్కడా కూడా చేదు అనేదే మనకు అర్థం కాదనమాట. ఈవెన్ ఈ కూర తినే వాళ్ళకైతే ఇది నిజంగా కాకరకాయ కూరనా ఇంకేదన్నా కూరనా అని తెలుసుకోవడానికే వాళ్ళకి కాస్త టైం పడుతుంది. అంత టేస్టీగా ఉంటుంది. ఈ కూరలో వేసే అన్ని మసాలాలు కూడా ఆ కాకరకాయ ముక్కలకు పట్టుకొని కూర ఇంకాస్త టేస్టీగా మారిపోతుంది. కాస్త పులుపు అది చూసుకొని వేసుకోవాలి, మరి ఎక్కువ పులుపు వేసేస్తే పుల్లగా అయిపోతుంది. దీంట్లో ఇంకా ఉప్పు కారాలు కూడా బాగానే పడతాయి. ఇంకా కాస్త గ్రేవీ కోసం వాటర్ అది యాడ్ చేసుకుంటే నేనైతే ఈ కూరనైతే 2 డేస్ అయితే తింటాను, అంత ఇష్టం నాకైతే. ఈసారి మీరు కాకరకాయ చేసినప్పుడు ఈ విధంగా ట్రై చేయండి. నా రెసిపీ మీద ఒట్టు, మీ కాకరకాయ కూర సూపర్ హిట్. వీడియో నచ్చితే లైక్ చేసి do subscribe for more.